Hi అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను crepe tissue organza Mysore brocade saris. చాలా చాలా బాగుంటాయి శారీస్. అన్ని సింగిల్ పీసెస్, డబల్స్ లేవు. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి. ఒకటి అరా ఏమన్నా వస్తే అడ్జస్ట్ అవ్వాలి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు. డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి. మన షాప్కి రావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, అడ్రస్ లొకేషన్ సెండ్ చేస్తాము. Crepe tissue organza saree just thousand rupees madam saree cost. Side tassels కూడా వచ్చినాయి. చాలా బాగుంది శారీ అయితే కనుక. మూడు వేల రూపాయల శారీ మేడం ఇది. క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది. Just thousand rupees madam cost వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు. ఈ saree price thousand rupees madam. Next saree మీద టోటల్ మీనా వస్తుంది. ఇది కూడా అంతే, థౌజండ్ రూపీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటా బ్లౌజ్ వస్తుంది మేడం. మీకు ఏది నచ్చితే అది వాట్సాప్ చేయండి. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine madam గారు. ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. ఎలా ఉన్నారు మేడం? అందరూ సేఫ్గానే ఉన్నారా? అందరూ బాగున్నారా? కామెంట్ చేయండి మేడం. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. చక్కగా రిప్లైలు ఇచ్చే వాళ్ళకి కామెంట్ చేయండి మేడం, కామెంట్స్ పెట్టండి మేడం గారు. మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ అండి. Baby pink and lavender shade mix అవుతుంది. Only just thousand rupees. Next piece madam, peach colour, peach colour combination అండి. చాలా చాలా బాగుంది, ఫైనెస్ట్గా వస్తుంది క్వాలిటీ అయితే మాత్రం. పీచ్ కలర్ ఆల్ ఓవర్ జాలు, శారీ మొత్తం కూడా ఇదండి. చాలా బ్యూటిఫుల్ పీస్ మేడం, వెయ్యి రూపాయలు. మైసూర్ బ్రొకెట్ అండి, ice blue saree. Last time దీనికోసం యుద్ధాలే జరిగాయి. సో రీస్టాక్ అయింది ఈ పీస్ అయితే. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసుకోండి. టోటల్ మీనా వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్. అందరూ బడ్జెట్ రేంజ్ అండి, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లో ఏమున్నాయి అని అడుగుతున్నారు. థౌజండ్ నుంచి టూ థౌజండ్ రేంజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. Best collection and best price, best unique items అండి. మైసూర్ బ్రొకెట్ టిష్యూ ఆర్గాంజా అండి. శారీ మొత్తం కూడా ఇది మొత్తం రంగా డిజైన్, జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే, వెయ్యి రూపాయలు. Next madam, ice blue saree, very beautiful అండి. శారీ అయితే మాత్రం అసలు చాలా చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది, స్పెషల్ ఐటమ్. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలు శారీ కాస్ట్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మొత్తం హెవీ శారీ అండి. శారీ అంతా కూడా ఫుల్ హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుందండి. Just thou thousand rupees. ఇందాక మీకు ఈ శారీ చూపించాను కదండి, క్రీమ్ కలర్, ఓకేనా? ఐస్ బ్లూ చూపించాను కదా, దాంట్లోనే ఇది కలర్ కాంబినేషన్స్ అండి. ఒకటి అర కలర్స్ కూడా తగులుతాయి, చూసుకోండి డిజైన్స్. లాస్ట్ టైం నెంబర్లు ఇచ్చాను, లైవ్లో చూపించాను, అసలు ఒక్క పీస్ కూడా మిగలేదండి. ఈ తాప ఫుల్ వీడియో పెడుతున్నాను, తీసేసుకోండి. వెయ్యి రూపాయలు శారీ కాస్ట్, కేవలం థౌజండ్ రూపీస్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది, చాలా బాగుంది, భలే ఉంది చూడండి. మైసూర్ బ్రొకెట్ శారీ గుర్తుందా? లావణ్య త్రిపాఠి గారి వెడ్డింగ్ థీమ్ సెలక్షన్లో వచ్చినటువంటి శారీ అండి, మైసూర్ బ్రొకెడ్.
కనిపిస్తుందా వీవింగ్? శారీ మొత్తం కూడా వీవింగ్ మేడం. మీకు క్లియర్ ఫోటో కావాలన్నా కూడా మీకు మా వాళ్ళు క్లియర్ ఫోటో సెండ్ చేస్తారు. శారీ మొత్తం చూసుకోండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మొత్తం పీకాక్ డిజైన్ వస్తుందండి. జస్ట్ థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలు. బడ్జెట్ రేంజ్ అండి. మూడు వేల రూపాయల శారీ మేడం ఇది. ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది. ఇది చూడండి, రంకాట్ ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ మాత్రం మంచి డస్టీ కలర్ మ్యాచింగ్ అండి. పిస్తా కలర్, బూడిద గుమ్మడికాయ గ్రీన్ కలర్ మిక్స్ అయింది. ప్యూర్ ఆర్గాంజా బ్రొకెడ్ బాక్సుల ప్యాటర్న్ వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఏదైనా తీసుకోండి, వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్ మాత్రమేనండి కాస్ట్ వచ్చేటప్పటికి. బ్లౌజ్ రన్నింగ్ బార్డర్ వస్తుంది. ప్యూర్ ఆర్గాంజాస్ అండి, బ్రొకెట్ డిజైన్స్. నెక్స్ట్ మేడం ఇది చూడండి. దాదాపుగా ముప్పై నుంచి నలభై శారీస్ వరకు పెడుతున్నానండి, సింగిల్ పీసులు కాబట్టి. బ్లౌజ్ చూసారా, twill ikat blouse, patola blouse, just thousand rupees, కేవలం వెయ్యి రూపాయలు మేడం. అండ్ నెక్స్ట్ పీస్ అండి, మంచి party wear item, light weight ఉంటుంది, చాలా లైట్ వెయిట్, ఫుల్ ఫాలింగ్ వస్తుంది. పెట్టుబడులకి వాటికి కూడా మంచిగా యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఐటమ్స్ చాలా ఉంటాయి, వెరైటీస్. వన్స్ ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. మీరు ఆన్లైన్లో అయినా చూసుకోవచ్చు, చాలా ఉంటాయి ఐటమ్స్ అయితే కనుక. ఫుల్ శారీ మొత్తం కూడా ఇదండి, చాలా గ్రాండ్ వస్తుంది శారీ అయితే, చాలా గ్రాండ్. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, యాష్ కలర్ ఆల్ ఓవర్ జాల్, సిల్వర్ యాష్ మేడం. ఇది చాలా rare colour, hand pick colour, white colour వాళ్ళకి చాలా నైస్ ఉంటుంది శారీ. పీస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మేడం. ఇది చూడండి అసలు ఎంత బాగుందండి, ఎంత బాగుంది శారీ, సూపర్గా ఉంది మేడం శారీ, సూపర్ ఉంది. బ్రొకెడ్ మొత్తం బ్రొకెడ్ భలే ఉందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ice blue, most favouriteable, all over జాల్ డిజైన్, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఐస్ బ్లూ అండి, ఇందాక చూపించినట్టున్నాగా ఐస్ బ్లూ బ్రొకెడ్ శారీ మొత్తం కూడా ఇది వెయ్యి రూపాయలు. దీంట్లో కలర్ ఇందాక క్రీమ్ కలర్ కూడా చూపించాను నేను మీకు. ఇది ఇంకో కలర్, బేబీ పింక్ వస్తుంది కలర్ కాంబినేషన్. ఏదైనా తీసుకోండి మేడం, జస్ట్ థౌజండ్ రూపీస్. ఇందులో కలర్స్ కూడా చూపించా ఈ డిజైన్లో, నాలుగైదు కలర్స్ చూపించాను, దగ్గర దగ్గరగా ఫోర్ టు ఫైవ్ కలర్స్. ఒక్కొక్క పీస్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్ కూడా వస్తున్నాయి. యాపిల్ గ్రీన్, అన్ని టూటీ ఫ్రూటీ మ్యాచింగ్ మేడం, అన్ని light colours, pastel colours, dark colours, total Mysore brocade cream colours, చాలా బాగుంటుంది పీస్. ఇది చూడండి pastel colour, just thousand rupees madam. వెయ్యి రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఎంత బాగుందో చూడండి శారీ, సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, హైలైట్ అండి పీస్ అయితే మాత్రం, highlight piece, highlight of the design అండి. శారీ మొత్తం కూడా ఇలా హెవీ వస్తుందండి బ్రొకెడ్. థౌజండ్ రూపీస్ మేడం, ఏదైనా తీసుకోండి.
వెయ్యి రూపాయలు. ఆనియన్ పింక్ ఇందాక ఇందులో కలర్స్ చూపించాను. ఇది థర్డ్ కలర్. అన్నిటికీ బ్లౌజులు వచ్చినాయి అండి. చిన్న చిన్న రిమార్క్లు వస్తే అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ రావు, మ్యాక్సిమం రావు, అన్నీ బాగుంటాయి. క్రీమ్ కలర్, ఈ డిజైన్ కూడా చూపించాను నేను మీకు. వెయ్యి రూపాయలు అండి, ఏదైనా తీసుకోండి, థౌజండ్ రూపీస్. ఆపిల్ గ్రీన్ ఎంత బాగుందో చూడండి సార్, చాలా బాగుంది. And next pastel colour, pastel blue shade అండి, రంకాట్ ప్యాటర్న్. ఇందులోనే కలర్ కాంబినేషన్, ఇందులోనే కలర్ కాంబినేషన్ అండి.
అది చాలా సాఫ్ట్గా ఉంటుందమ్మా.
ఇందాక ఇందులో ఐస్ బ్లూ చూపించా, చూడండి ఎంత బాగుందో పీస్.
రోలింగ్ చేస్తే.
ప్రతి దానికి బ్లౌజులు ఉందండి. థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. నచ్చింది వాట్సాప్ చేయండి. ఈ శారీ గుర్తుందా? లావణ్య త్రిపాఠి గారి wedding theme of collection of sari అండి. So nice madam, so nice, అసలు చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలు. ఇది ఆల్రెడీ చూపించాను.
ఒక్కొక్కరు చేతికి ఫోన్ మాట్లాడుతున్నారు పని
ఈ కలర్ ఇది చూడండి, ఈ డిజైన్ వేరు.
బాగుంది, చాలా బాగుంది.
Thousand rupees madam.
ఎంత పెట్టాను
అండ్ ఇదిగోండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మేడం, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
నాకేంటి గడప గడప కట్టుకోవాలని
బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి.
నాకేంటంటే గ్రాండ్గా ఉండే అదే మ్యాచింగ్ అది కొంచెం ఇదైపోయిన తర్వాత కాదమ్మా, నువ్వేమన్నా వాడినప్పుడు కొంచెం పిగిలిపోయి టైట్ అయిపోయి ఒక్కసారి కొత్త అప్పుడు బాగుండేదమ్మా.
కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. జస్ట్ థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చాలా మంచి కాంబినేషన్.
డార్క్ కలర్ వాడు.
ఇది చూడండి ఎంత బాగుంది, థౌజండ్ రూపీస్.
అలాకు గోల్డ్ది చిన్న థ్రెడ్ వర్క్ వస్తే సేమ్ కొంచెం గోల్డ్ థ్రెడ్ వర్క్
కలర్ ఏమైనా అర్థం కాకపోతే అడగండి, పెడతాం, ఫోటో పెడతాం, ఇబ్బంది ఏం లేదు. Colour combination
అవును, అదేమన్నారు?
thousand rupees, full guarantee item అండి.
అన్నీ ఎక్కువ అడగలేదు.
కుదిరితే షాంపూ వాష్ చేసుకోండి, చాలా మంచి ఐటమ్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం మేడం. బాయ్ బాయ్. షకుండా.